మొట్టమొదటి పర్యటన రాయలసీమను ఎన్నుకున్నందుకు మనమంతా రాయలసీమ వాసులు గర్వపడాలి. ద్వాపర యుగాన భారత యుద్ధంలో ఆ మాధవుడు అనగా శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి రథసారథి అయి పాండవులను గెలిపించి రాజ్యాన్ని అప్పగించినట్లు అదే మాధవుడు అనే పేరు గల మీరు ఆంధ్ర రాష్ట్ర బీజేపీ పార్టీ రథసారథి అయి పార్టీని విజయం పదం వైపు నడిపిస్తారని రాష్ట్ర ప్రజలందరి, కార్యకర్తలందరి ప్రగాఢ విశ్వాసం. మాధవన్న, మీ కుటుంబం పార్టీకి చేసిన సేవలు వర్ణించలేనివి. ఎలాగంటే ఆకాశాన్ని స్కేలుతో కొలవలేం, సముద్రాన్ని గ్లాసుతో తోడలేం, ఎడారిలో ఇసుకను చేతిలో ఎంచలేం. అలాగే ఈ సేవలు కూడా పార్టీకి చేసిన సేవలను మాటలతో వర్ణించలేం. అన్న, మీ సారథ్యంలో బీజేపీ పార్టీ దినదినాభివృద్ధి కాదు, క్షణ క్షణాభివృద్ధి జరగాలని మనసారా రాష్ట్రంలో ఉన్న కార్యకర్తలందరూ కోరుకుంటున్నాం. ప్రజాకంటక పాలనను అంతమొందించి ప్రజా సంక్షేమ పాలనను అందిస్తారన్న దృఢమైన నమ్మకంతో కూటమిని బలపరిచిన ప్రజలకు ముందుగా జనతా పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. భారతీయ జనతా పార్టీలో కష్టపడి పనిచేసిన వారికి అధిష్టానం తప్పక గుర్తిస్తున్నందుకు జిల్లాలో నాతో పాటు ఎందరో ఉన్నారు. రాష్ట్ర పార్టీ ఇచ్చిన ప్రతి సూచనను పాటించి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూటమి ఒప్పందంలో భాగంగా ప్రతి చోట గెలిచి నంద్యాల జిల్లాలో రాష్ట్రంలో బీజేపీకి కంచుకోట చేస్తామని చెప్పి సభాముఖంగా మీకు మాటిస్తున్నాం. నంద్యాల జిల్లాలో నామినేటెడ్ పోస్టుల్లో అర్హులైన వారికి లభించేలా చూడాలని రాష్ట్ర అధ్యక్షుల వారిని కోరుతున్నాం. నంద్యాల నుంచి రాష్ట్రపతి, ప్రధానమంత్రి లాంటి ప్రముఖులు గెలిచిన రాయలసీమకు కానీ నంద్యాలకు కానీ చేసింది ఏమీ లేదు. సమస్యలు అలాగే ఉన్నాయి. కేవలం ఎంత పెద్ద నాయకులు నంద్యాలను పాలించినా ఆ పార్టీలకు సంబంధించిన నాయకులు మాత్రమే వినాయకుల్లాగా వచ్చే. సమస్యలు మాత్రం ఎక్కడ వేసిన సమస్యలు అలాగే ఉన్నాయి. కూటమిలో ఒప్పందమైన భారతీయ జనతా పార్టీ, కూటమిలో భాగస్వామైన భారతీయ జనతా పార్టీ గ్రామాల్లో కానీ, పట్టణాల్లో కానీ, నగరాల్లో కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ మీద అభివృద్ధి చేయాలనే ఆకాంక్షతో కంకణం కట్టుకుంది. అందుకు ఉదాహరణే కూటమి ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజు నుంచే అభివృద్ధి శరవేగంగా.